కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి తన నియోజకవర్గంలోని ప్రభుత్వం నిధులతో నిర్మించిన అభివృద్ధి పనులను విజయీభవ పేరిట నిర్వహిస్తున్న ప్రారంభ కార్యక్రమాలలో భాగంగా ఈ నెల 16వ తేదీన ఆత్మకూరు మున్సిపాలిటీలోని 23వ వార్డులో ప్రారంభించేందుకు ఏర్పాటు చేయనున్న కార్యక్రమాలను ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా స్థానిక వార్డు కౌన్సిలర్ కామాక్షయ్య నాయుడుతో కలిసి పరిశీలించారు. వార్డు పరిధిలో ప్రభుత్వం నిధులతో నిర్మించి 16వ తేదీ సాయంత్రం ప్రారంభించేందుకు సిద్ధమైన రోడ్లను, సైడు కాలువలను పరిశీలించారు. 16వ తేదీ జరుగు జయీభవ కార్యక్రమం వార్డులో ఏ ప్రాంతం నుండి ప్రారంభించాలి, ఎక్కడ మీటింగ్ ఏర్పాటు చేయాలి అనే విషయాల గురించి వీరు చర్చించారు. అనంతరం వీరు మాట్లాడుతూ ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులకు ఈ నెల 16వ తేదీన స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డిచే ప్రారంభ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. 23వ వార్డులో సుమారు 21 లక్షల నిధులతో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, ఇతర పనులు చేపట్టి వాటిని ప్రారంభించేందుకు సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఏఈ ప్రసాద్, ఆర్ఐ కాసింలు పాల్గొన్నారు.
వచ్చి ఈడ నుంచి
ఇంకెక్కడ పెట్టండి మీరు చెప్పండి.
అంటే గుడి దగ్గర నుంచి కాలనీ అటాచ్మెంట్ అది అక్కడైనా బాగుంటుంది. కానీ ఏంటంటే ఇటు వచ్చి ప్లస్ ఇటు తిరుగుద్ది గుడి దగ్గర నుంచి.
చెప్పండి.
ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారు విజయభవ యాత్రలో భాగంగా 16వ తారీఖు సాయంత్రం 4 గంటలకి 23వ వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఆ పర్యటనలో భాగంగా గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో 20,40,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ 20,40,000 తోటి సిమెంట్ రోడ్లు, కల్వర్ట్లు, డ్రైనేజీలు కట్టడం జరిగింది. వాటిలో ప్రారంభోత్సవం 16వ తారీఖు ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తారు. తర్వాత వార్డులో పర్యటించి ఏదైనా సమస్యల మీద ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ 16వ తారీఖు సాయంకాలం 4 గంటలకి విజయభవ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 16వ తేదీన గౌరవ ఎమ్మెల్యే గారు మరి chairpersons, vice chairpersons, councillors, cooption members, పట్టణ ప్రజలు మరి ఈ మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ నెల 16వ తారీఖున విజయీ భవ అనే కార్యక్రమం ఉంది. అందులో ఈ వార్డులో జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, అభివృద్ధి పనుల మీద ప్రారంభించుకొని 23వ వార్డు పర్యటన, 23వ వార్డులో జరిగినటువంటి అభివృద్ధి పనులు, చేసుకుంటూ అదేవిధంగా ఈ వార్డులో ఆ పర్యటన ఉంటుంది సార్. మరి అందుకే ముందుగానే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా చూసుకొని సరిదిద్దుకోవటానికి మరి శానిటేషన్ సెక్రటరీ, అదేవిధంగా ఈ అసిస్టెంట్ ఇంజనీర్ గారు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. ఆ రోజు మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.